ఏ శుభకార్యానికైనా శుభారంభం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Game Changer cinema ఎలాంటి రికార్డుల మోత మోగిస్తుంది? మొదటి రోజు కలెక్షన్స్ అదిరిపోయాయి అనేటువంటి టాక్ వస్తుంది. సినిమా రివ్యూ పైన మిక్స్డ్ టాక్, సోషల్ మీడియాలో ట్రోల్స్ జరుగుతున్నప్పటికీ కూడా కలెక్షన్స్ విషయంలో మాత్రం ఏ మాత్రం తగ్గలేదనేటువంటి ధీమాని ప్రొడ్యూసర్స్ అలానే సినీ నటులు కూడా వ్యక్తం చేస్తున్నారు. అసలు టోటల్గా ఓవరాల్గా మార్కెట్లో ఎంత షేర్ వచ్చింది, ఈ సినిమా రికార్డ్ ఎలా ఉంది, పండగకి ఒక బ్లాక్ బస్టర్ కాబోతుందా, విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చంద్ర శ్రీనివాస్ గారు అనలిస్ట్ ఉన్నారు. చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఏంటి Game Changer first day collections అదరహో అంటున్నారు, ఏంటి అసలు మొత్తం టోటల్ స్టోరీ ఏంటి?
మంచి ఫీల్ గుడ్ మూవీ అండి. కొంతమంది ఎందుకో నెగిటివ్గా చేస్తున్నారు కానీ సినిమా ఏం కావాలి, మూడు గంటలు. ఒకటి డబ్బుల కోసం తీసే సినిమా, రెండు మూడు తరాలు గుర్తుండిపోయేలాగా ఉండే సినిమా. సినిమాలో ఏం కావాలనేది చక్కగా చూపించారు. ఎలక్షన్ కమిషన్ ఏంటి, ఐఏఎస్ ఏంటి, ఐపీఎస్ ఏంటి, పొలిటీషియన్ ఏంటి అనేది. మరి అద్భుతమైన ఆ ఆలోచన నెక్స్ట్ జనరేషన్కి ఎలా ఉండాలో నేర్చుకోవాలి. కానీ దీన్ని నెగిటివ్ టాక్ కొంతమంది తీసుకురావడం అనేది కొద్దిగా బాధేస్తుంది. సరే, ఏదైనా కానీ ఇప్పుడు నూట ఎనభై ఆరు కోట్లు కలెక్షన్ చేసిందంటే వరల్డ్ వైడ్ గ్రాస్ మామూలు విషయం కాదు కదా. ఒక మంచి సినిమా అంటే నూట ఎనభై ఆరు కోట్లు నిన్ననే చేస్తే ఈ రోజు కలిపి మూడు వందల కోట్లు దాటింది. ఆ బడ్జెట్ నాలుగు వందల యాభై కోట్లు అంటే నిర్మాతలకు ఏం ప్రాబ్లం లేదు. పంతొమ్మిదో తారీఖు వరకు టికెట్లు ఇక్కడ రేటు పెంచుకోవచ్చు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వెసులుబాటు ఉంది. ఇప్పుడు సినిమా చూసారంటే సినిమాలో విషయం లేకపోతే మళ్ళీ ఆడియన్స్ వెళ్ళరు.
వెళ్ళరు, అవును
ఇప్పుడు సకుటుంబ సపరివార సమేతంగా సంక్రాంతికి ఒక బ్లాక్ బస్టర్ మూవీ ఇచ్చారనేది ఇప్పుడు రామ్ చరణ్ మనం చూసాం, ఆస్కార్ రేంజ్కి ఎదిగాడు. ఆ తర్వాత వచ్చిన సినిమా, తర్వాత శంకర్ తీసిన స్ట్రైట్ మూవీ కాబట్టి చాలా ఎక్స్పెక్టేషన్స్ మధ్య వెళ్తారు.
అవును
కొంతమంది కొంత నచ్చకపోయినంత మాత్రాన ఒకళ్ళిద్దరికి సినిమా మొత్తం బాగాలేదనుకుంటే, ఎందుకంటే నేను early morning four o'clock చూశాను సార్, చలిలో పోయి చూసినప్పుడు నాకు సినిమా బాగా అనిపించింది. నేను ఒక లా గ్రాడ్యుయేట్గా, post graduate master of law చదువుకున్నాడుగా, ఒక సిస్టమ్ ఏంటి, సిస్టంలో మనం ఏ విధంగా ఉండాలి, ఓటు హక్కు ఉపయోగించుకున్నాడు మాట్లాడటానికి అర్హత లేదు.
ఓకే.
అట్లనే టీవీల ముందు కూర్చొని కొంతమంది క్రిటిక్ రూపంలో వచ్చేసేసి సినిమా బాగాలేదు అని చెప్పేసి గేమ్ ఓవర్ అని చెప్పి కొంతమంది మొదటి నుంచి కూడా మెగా ఫ్యామిలీ అన్న చిరంజీవి గారు ఈ నాలుగున్నర
ఇది ఒకవేళ ఇదేది పుష్ప కాంట్రవర్సీ, మెగా ఫ్యామిలీ మీద ఉన్న వ్యతిరేకత ఇవన్నీ కలిపి ట్రోలింగ్స్ నడుస్తున్నాయి. ఇప్పుడు దిల్ రాజు గారి మీద ఏదో కూడా వ్యతిరేకత తోడైనట్టుంది.
అవును
తెలంగాణలో ఏవో కామెంట్స్ చేశాడని చెప్పి దానిపైన కూడా డిస్కషన్ జరిగింది.
ఇవన్నీ ఉంటాయి సార్. ఇప్పుడు నాలుగున్నర దశాబ్దాలు ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో దెబ్బలు తిని ఈరోజు ఇప్పటికీ మెగాస్టార్గా ఉన్న వ్యక్తి చిరంజీవి గారు, అవన్నీ చూసినాడు. ఇప్పుడు ఫస్ట్ టైం రామ్ చరణ్ గారికి ఈ ఈ సినిమా పట్ల అట్లా చేయటం అనేది అది కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం.
ఓకే ఓకే
ఎందుకంటే ఒక సిస్టమ్, ఒక రామ్ నందన్ ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక కాలేజ్ స్టూడెంట్గా రామ్ చరణ్ చూపించిన ప్రదర్శన కావచ్చు, తర్వాత అక్కడి నుంచి ఐపీఎస్ ఆఫీసర్ అయినగా ఆ రోల్ చూ చూసింది కావచ్చు, తర్వాత ఐఏఎస్లో ఎలక్షన్ కమిషనర్గా టీఎన్ శేషన్ ఉన్నప్పుడు ఎలాంటి రిఫార్మ్ చేశాడో మీకు తెలియంది కాదు. ప్రపంచంలో ఇతర దేశాలు కూడా టీఎన్ శేషన్ మార్గంగా తీసుకున్నారు, ఎవరికి భయపడలే రాజకీయ వ్యవస్థల్ని. అట్లా ఇక్కడ చూపిన ప్రతి డైలాగ్ కూడా అతను ఏంటి, విలన్తో కూడా అనేది ఏంటి, నువ్వు రాజకీయాలు ఐదు సంవత్సరాలు ఉంటావు, నేను చనిపోయేదాకా ఐఏఎస్ ఉంటానన్నాడు. మీకు డిక్టేట్ చేసేదే, మీకు ప్రిపేర్ చేసి జీవోలు చేసేదే మేము అంటున్నాడంటే ఒక ఐఏఎస్ గొప్పతనాన్ని తెలియజేశాడు. లేకపోతే అప్పన్న పాత్ర ఇప్పుడు చిరంజీవి గారు ట్వీట్ చేశాడు చూడండి, ప్రశంసించాడు.
చిరంజీవి గారు దాని గురించి బాగా ప్రశంసించినట్టు.
అంటే ఒక తండ్రి తగ్గ కొడుకుగా చాలా గర్వపడతారు. ఆయన ఏ చిన్న హీరో సినిమా హిట్ అయినా ఎమ్మటే ట్వీట్ చేస్తాడు, ఇంటికి పిలిపిస్తాడు, అప్రిషియేషన్ చేస్తాడు. ఆయన నైజం. తన కొడుకు కోసం నేను చేశాడు. దాన్ని కూడా ట్రోల్ చేసి ఈ సినిమా తొక్కేయాలని చూస్తున్నారు. రకరకాలుగా ఏ ఛానల్కి ఏం నచ్చినట్టుగా సోషల్ మీడియాలో ట్రోల్ చేయటం, వాళ్ళకి నచ్చిన తంబు పెట్టుకోవటం అనేది అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆయన చెప్పింది ఏంది, రామ్ నందన్ పాత్రలో ఒదిగిపోయాడు. అదేవిధంగా అప్పన్న పాత్ర విశేషంగా ఆకట్టుకుంది. సినిమా నిర్మాతకి, దర్శకుడికి, దీంట్లో నటించిన నటీనటులకి అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, మంచి హిట్ ఇచ్చారు అన్నాడు. అది తప్పట్లయింది. ఇంకా ఉపాసన చూడండి, ఉపాసన గారు కూడా
అవును అవును, ఆమె అన్ని రివ్యూల్ని ఒక సమప్ చేసి ఆమె ట్వీట్ చేశారు.
చేసింది చూస్తే అంటే ఇక్కడ క్యారెక్టరు, సినిమాలో సబ్జెక్టు, సబ్జెక్ట్ కంటెంట్ ఉండాలి సార్. ఎట్లా పడితే ఏదో అమ్మాయిలు అందంగా చూపించటం అశ్లీలంగా, లేకపోతే రెండు మూడు సీన్లు, లేకపోతే నాలుగు ఫైట్లు, అది కాదు. నువ్వు నేను అన్నట్టు ఇందాక చెప్పి మూడు తరాలు గుర్తు పెట్టుకోవాలి సినిమా అంటే. ఒకప్పుడు ఆయన
సో ఇందులో మూడు తరాలు గుర్తుపెట్టుకునే ఎలిమెంట్స్ ఉన్నాయా?
డెఫినెట్గా ఉన్నాయి రెండు పార్ట్లు. ఫస్ట్ పార్ట్ అంతా సదాసీదాగా అట్లా జరిగిపోయే ఒక కాలేజ్ స్టూడెంట్ నుంచి ఒక ఐపీఎస్ ఆఫీసరు, ఇంటర్వెల్ ముందు ఒక సీఎం అయ్యే అవకాశం ఉన్న రామ్ చరణ్ చూస్తాం. సెకండ్ హాఫ్ వచ్చేసరికి మీరు అన్నట్టు అప్పన్న పాత్ర. ఇప్పుడు రంగస్థలంలో మనం చూసాం, ఒక అన్నని చంపేసేటప్పుడు అన్నకి ఎట్లా చెప్పాలో తెలియనప్పుడు మోగోడుగా నటించింది, మన అద్భుతం, చెవిటి చెవిటిగా నటించింది, అద్భుతమైన నటన.
చెవిటి చెవిటి.
ఆ తర్వాత మాట రాని, అంటే కొద్ది కొద్ది మధ్యలో మాట నట్టుపోవటం, ఆ మాట రాకుండా ఆ భావాలు తెలియజేయటం, తనకు నచ్చిన తన ఏరియాలో ఒక మైనింగ్ తీసుకొచ్చి వ్యవస్థని ఇది చేసే అక్రమార్కులకి ఒక అప్పన్న పాత్రలో ఆయన పోషించిన పాత్ర అద్వితీయం. ఇంకేం కావాలి సరిగా?
సో ఈ కలెక్షన్స్ మీరు అనుకున్నట్టుగా ఇప్పుడు సినిమా ప్రొడ్యూసర్స్ ఎక్స్పెక్ట్ చేసినట్టుగా కలెక్షన్స్ విషయంలో, ఎందుకంటే ఇప్పుడు కలెక్షన్సే కదా, డే వన్ ఎంత, డే టూ ఎంత, రేట్లు పెంచనిస్తారా లేదా, షోలు పెంచనిస్తారా లేదా, దీని నుంచే పంచాయతీ నడుస్తుంది కదా అంతా.
అవునండి,
ఇప్పుడు ఫైనల్గా ఇందులో ఏంటి కలెక్షన్స్ విషయంలో ఎక్కడ ల్యాండ్ అయ్యారు? దిల్ రాజు గారు సేఫా?
సేఫ్ అవుతాడు. ఎందుకంటే ఈ రోజు అయిపోయిన తర్వాత రేపు డాకు మహారాజు పద్నాలుగో తారీఖు మళ్ళీ సంక్రాంతికి వస్తున్నాం. ఆయనది కూడా, అది కూడా దిల్ రాజుదే.
అవునవును.
ఇది నాలుగు వందల యాభై కోట్లు, అది ఒక వంద కోట్లు, మొత్తం దాదాపు ఆరు వందల కోట్లు పెట్టాడు ఆయన. ఆయనే అంత అమాయకుడేం కాదు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో థియేటర్లో ఎట్లా చేసుకోవాలా, ఏం చేసుకోవాలా, సినిమా మంచిగా విషయం ఉంటే తప్పితే ఇంతవరకు ఇంత భారీ బడ్జెట్ ఎప్పుడు పెట్టారు.
అంటే ఈ రెండు రోజులు మళ్ళీ కొత్త సినిమాలు వస్తున్నాయి కాబట్టి ఈ రెండు రోజులు కలెక్షన్సే ఇంపార్టెంట్ గేమ్ చేంజర్కి.
ఇంపార్టెంట్.
సో ఫస్ట్ డే కలెక్షన్స్ ఏంటి రికార్డ్ అది?
అవునండి, నూట ఎనభై ఆరు కోట్లు రికార్డే, world wide gross.
So world wide world wide
ఇది ఈ రోజుకి వచ్చేసరికి మూడు వందల కోట్లు దాటింది. ఇప్పుడు రేపటి నుంచి అసలు సంక్రాంతి పండుగ నిజమైన పండుగ. మనం చూసాం గోదావరి జిల్లాలో పోతూ ఉభయ తెలుగు రాష్ట్రాలు అయింది.
కానీ రేపు ఇంకో సినిమా రిలీజ్ అవుతుంది కదా, డాకు డాకు మహారాజ్ రిలీజ్ అవుతుంది, స్ప్లిట్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ఈ రెండు రోజులే గట్టిగా కొట్టాలని కదా టార్గెట్.
అవును, డాకు మహారాజ్ దాని దా డెఫినెట్ కొడతా. దానికి దాని ప్రేక్షకులు ఉంటారు. పన్నెండు తారీఖు పద్నాలుగు తారీఖు ప్రేక్షకులు పద్నాలుగు ఉంటారు. ఏదైనా కానండి ఫీల్ గుడ్ మూవీ తీసామన్న ఇది ఈ సినిమాలో కనపడింది. కాబట్టి ఈ మిగతా సినిమాలు అందరూ బాగుండాలని కోరుకోవాలి సార్.
సో శంకర్ ఆయన ఇమేజ్ నిలబెట్టుకున్నారా ఈ సినిమాతో?
డెఫినెట్గా ఆయన శంకర్ కమ్ బ్యాక్ అనుకోవాలి సార్. అతను అతను కూడా థర్టీ ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నాడు. ఇండస్ట్రీలో మంచి సినిమా తీయాలి, మంచి మెసేజ్ ఓరియంట్ చేయాలని ఆయనకి ఉంటుంది కదా. వ్యవస్థలో అక్కడ అక్రమంగా బియ్యం సరఫరా అయితే ఏమైందో చూపించాడు. యాదృచ్ఛికంగా ఆంధ్రప్రదేశ్లో జరిగే పరిణామాలు సరే అది తీసుకొచ్చారు అంటున్నారు.
యాదృచ్ఛికంగా ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చి చూపించారు అంటున్నారు జనాలు
సరే అవి సరే ఏదైనా కానీ ఇసుక ఇసుక మాఫియా, మైనింగ్ మైనింగ్ మాఫియా, తర్వాత వాళ్ళు ఇష్టం వచ్చినట్టు గంజాయి స్వేదం, ఇవన్నీ వ్యవస్థలో రాజకీయ నాయకుడు ఏ విధంగా అక్రమార్జన చేసుకోవచ్చు, లక్షల కోట్లు సంపాదించుకోవటానికి ఎట్లా, ఓటు యొక్క విలువ తెలుసుకోమన్నాడు.
ఇవన్నీ ఏపీని టార్గెట్ చేసి తీసినవా?
మళ్ళీ ఓటు వేయనోడు మాట్లాడే హక్కు లేదన్నాడు. ఏదైతే వన్ నాట్ ఎయిట్ ఉంటాయి కదా మన వెహికల్, అట్లనే ప్రజల దగ్గరికి మనం అర్జీలు పెట్టుకొని పాపం వాళ్ళు నెలల తరబడి ఎదురు చూస్తాం కాదు, మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనేది ఒక మంచి మెసేజ్ ఈ సినిమాలో మనం చూసామండి.
Right right thank you Chandu Srinivas గారు విశ్లేషణ అందించినందుకు. ఇది గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించి డే వన్ కలెక్షన్స్ అయితే రికార్డులో మోత మోగించాయి. ఈ రెండు రోజుల్లో ఖచ్చితంగా అనుకున్న టార్గెట్ రీచ్ అవుతారు. అయితే సంక్రాంతికి ఎక్కువ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, పెద్ద సినిమాలు కూడా మరొక రెండు బరిలో ఉన్నాయి కాబట్టి కలెక్షన్స్ పైన ఏ విధంగా టార్గెట్ ఉంటుంది, ఏ విధంగా రికార్డులు ఉంటాయి అనేది కొంత చెప్పడానికి ఇబ్బందికరమైన సందర్భం అయినప్పటికీ కూడా సినిమా పరంగా మాత్రం అనుకున్న లక్ష్యాన్ని హీరో రామ్ చరణ్ అలానే డైరెక్టర్ శంకర్ కొట్టారు. ఖచ్చితంగా అది దానికి సంబంధించినటువంటి రిజల్ట్ కూడా ప్రజలు ఇస్తారని చందు శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.